లింకును క్లిక్ చేస్తే మోసపోతావు. ఆ లింక్ నీ ఖాతా ఖాళీ చేస్తుంది, జాగ్రత్త. ఈ మధ్య గ్రామీణ ప్రాంతాల్లో సైబర్ దాడులు ఎక్కువయ్యాయి. గ్రామీణ ప్రాంత ప్రజల్ని ఆసరాగా చేసుకున్న సైబర్ క్రైమ్ నేరగాళ్ళు గ్రామీణ ప్రాంత ప్రజలకు వాట్సాప్, ఎస్ఎంఎస్ల ద్వారా లింకులు పంపించి ఖాతా ఖాళీ చేస్తున్నారు. ప్రజలారా, జాగ్రత్తగా ఉండండి. సైబర్ క్రైమ్ బారిన పడి మీ సొమ్ము పోగొట్టుకోకండి. మీ కుమారుడు డ్రగ్స్ తీసుకున్నాడు, పట్టుబడ్డాడు. మీరు కొంత సొమ్ము ముట్ట చెబితే మీ కుమారుణ్ణి ఈ కేసు నుంచి బయటపడతామని కాలు వచ్చిందా? మీరు సైబర్ క్రైమ్ ప- బారిన పడ్డట్టే. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అని మీకు కాల్ వచ్చిందా? మీరు సైబర్ క్రైమ్ బారిన పడ్డట్టే. జాగ్రత్త. ఫేక్ కాల్స్ నమ్మకండి. ఫేక్ లింక్స్ క్లిక్ చేసి మీ సొమ్మును పోగొట్టుకోకండి. మీకు ఏదైనా అనుమానం వస్తే వెంటనే వన్ నైన్ త్రీ జీరో గుర్తుంచుకోండి, వన్ నైన్ త్రీ జీరో నంబర్కి కాల్ చేయండి. సైబర్ క్రైమ్ నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకోండి. డబ్బులు ఊరికే రావు, జాగ్రత్త.